లవ్లో ఇవన్నీ సహజమే కదే.
Please go.
సరే నీ ఇష్టం.
నేను ఏది కావాలని చేయలేదు నర్మదా. నాతో మాట్లాడు నర్మదా ప్లీజ్.
నర్మదా ప్లీజ్ నర్మదా మాట్లాడు.
It's personal boss.
మేము కూడా పర్సనల్ గా మాట్లాడుకుంటున్నాం. ఏంట్రా తప్పేమన్నా మాట్లాడరా?
అంతే అన్న.
ఇచ్చేస్తాం కదా.
ఉండు బాస్.
రే ఏంట్రా తోసేస్తా అట్లా చూస్తున్నారా?
చెయ్యేసి మాట్లాడుతున్నావు ఏంట్రా?
నన్ను వదలరా.
చెప్పేది వినరా? ఎందుకు అనవసరంగా వాళ్ళతో?
చెయ్యేశారా? వదలరా నన్ను.
తను ఎక్కడుందిరా? తను ఇక్కడ లేదు.
ఉందిరా.
నువ్వు పిచ్చి వాళ్ళ అనవసరంగా వాళ్ళతో గొడవ పడుతున్నావు. తను ఎప్పుడే వెళ్ళిపోయిందిరా. దీని పేరైనా లవ్వు? రే నీ ప్రతాపం ఇక్కడ కాదురా, అక్కడికి వెళ్ళి చూపించు.
ఇది లేడీస్ కాలేజ్, ఆగవయ్యా.
ఏయ్ నర్మదా, ఏంటే ఏమనుకుంటున్నావు? పెద్ద మిస్ వరల్డ్ అనుకుంటున్నావా? ఈ సిటీలో ఇంకా నీకన్నా అందగత్తెలు లేరనుకుంటున్నావా? నాకు కొంచెం పర్సనాలిటీ ఉంది. ఏయ్ ఏంటి అట చూస్తున్నావు ఏంటి?
ఏంటి లేడీని బెదిరిస్తున్నావు?
తాట తీస్తారే ఎల్లు.
ఓకే బాబు.
ఏంటే మీ అబ్బా కమిషనర్కి ఫోన్ చేస్తే నేను భయపడి వణికిపోయి ఊరు వదిలి పారిపోతా అనుకున్నావా? ఏ ఫోన్ కట్ చేయవే, లేకపోతే నేను నిన్నే కట్ చేసేస్తాను. నర్మదా, నేను ఇలా మాట్లాడతా అనుకున్నావు కదా, అసలు నీకు ఆలోచనే రాకూడదు నర్మదా. ప్లీజ్ నర్మదా, నన్ను క్షమించు. నేను చేసిన తప్పుకు నువ్వు ఏ శిక్ష చేసినా అనుభవిస్తాను, కానీ నువ్వు నాతో మాట్లాడు.
సూపర్ సీనే. ఇలాంటి సీన్ ఎక్కడైనా చూసారా? కాళ్ళు పట్టుకున్నాడే. ఇలాంటి బాయ్ ఫ్రెండ్ దొరకడు. వదిలేకే నర్మదా.
తప్పే డాడీ. పోలీస్ కమిషనర్ కూతుర్ని మోసం చేస్తే ఏం జరుగుతుందో తెలిసి కూడా తన లైఫ్నే పణంగా పెట్టిన అతని ధైర్యం నాకు నచ్చింది డాడీ.
నా పరిచయం కోసం తన అబద్ధం చెప్పినా నన్ను సిన్సియర్గా లవ్ చేశాడు daddy. I'm not insisting that I'll marry him only. అతనితో నా జీవితం బాగుంటుంది అనుకుంటున్నాను daddy. Daddy, please daddy.
ఆ ఇంటి పెద్దవాళ్ళని వచ్చి నాతో మాట్లాడమను.
నమస్కారం అండి.
రండి రండి రండి.
మావాడు ఫోన్లో అన్ని విషయాలు చెప్పేశాడు. మారు మాట్లాడకుండా బయలుదేరి వచ్చాం.
Hello uncle.
Welcome.
Yeah.
రండి రండి రండి.
రా.
నమస్తే.
నమస్కారం అండి.
ప్లీజ్.
నమస్కారం అండి.